హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ recipe వచ్చేసి పనీర్ బుర్జీ. ఇది రోటీ చపాతీస్లోకి బాగుంటుంది. చాలా తక్కువ సమయంలో ఈజీగా తయారు చేసుకోవచ్చు. పది నిమిషాల్లో అయిపోతుందండి, అంత ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. స్టవ్ పై కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఉల్లిపాయ క్యాప్సికమ్ బాగా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు టమాటాను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు ఒక స్పూన్ వేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా, అర స్పూన్ సాల్టు, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ చక్కగా వీటికి పట్టేలా మరో నిమిషం వేయించుకోండి. మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకున్న తర్వాత దీనికి నూట యాభై గ్రాముల పన్నీర్ను తీసుకుంటున్నాను. పన్నీర్ను ఈ విధంగా క్రంబుల్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఆ మసాలాలన్నీ ఈ పన్నీర్కి పట్టేలా మరో రెండు నిమిషాలు వేయించుకోండి. చక్కగా ఈ మసాలాల ఫ్లేవర్ అంతా ఈ పన్నీర్కి పడుతుంది, మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రోటీ చపాతీస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching.